సంక్రాతి నుంచి రేషన్ దరఖాస్తులు, ఆదాయ పరిమితి కొంత పెంపు, మార్గదర్శకాలు రూపొందిస్తున్న అధికారులు. వచ్చే సమావేశంలో చర్చించనున్న కేబినెట్. అర్హులైన పేదలకు దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి ఇతర అర్హతలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాలకు ఆదాయ పరిమితిని పరిశీలించారు. గతంలో ఉన్న మార్గదర్శకాలకు మార్పు చేర్పులు చేయనున్నట్లు సమాచారం. ఆదివారం ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు ప్రతిపాదికన తెలుస్తుంది. వారంలోపే రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్లు సమాచారం. ఈలోగా తాజా మార్గదర్శకాలకు ఖరారు చేసి సమర్పించనున్నారు. భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు రైతు భరోసా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టిని పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కే కేవలం కూలీ పనులకు జీవిస్తున్న అత్యంత నిరుపేదలు ఆర్థిక సహాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు ఒకటి పాయింట్ పదహారు కోట్ల అవి ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాఠ్య పాస్ పుస్తకాలను మొత్తం రైతులు డెబ్బై లక్షలని రెవెన్యూ అధికారులు చెబుతున్నాయి. మిగిలిన నలభై ఆరు లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డు ప్రాతిపదికన తెలుసుకోవాలని ప్రభుత్వం యోచించింది. రైతు భరోసాపై మంత్రులు, ఎమ్మెల్యేలను నిలదీయండి, హక్కుగా రావాల్సిన సొమ్మును వదులుకోవద్దు. సభలో చర్చను సీఎం పక్కదారి పట్టించారు. రైతులకు బహిరంగ లేఖ. మగువా చూపు తెగువ, అందాల ద్వీపంలో ఆనందాల విహారం. ఆ మంచెపై నుంచి అడవి అందాలు ఎంచక్కా తిలకించవచ్చు. ములుగు జిల్లాలో ఐదు ఎకరాల బ్లాక్ బెర్రీ దీన్ని తీర్చిదిద్దిన పర్యాటక శాఖ త్వరలో ప్రారంభానికి సిద్ధం. మిర్చి రైతు గతేడాది మిర్చికి మంచి ధర పలికింది. విత్తన రకాన్ని బట్టి క్వింటాలు ఇరవై మూడు వేల నుంచి తొంభై వేల వరకు అమ్ముకూడు పోయింది. అదే ఆశతో ఈసారి పంట సాగు రైతులు రైతులకు నిరాశ మిగిలింది. వాతావరణ పరిస్థితుల కారణంగా పంటకు నల్ల తామర, ఆకుముడత రసం పీల్చే పురుగు పురుగు ఆశించడం, వివిధ రకాల తెగుళ్లు సోకడంతో దిగుబడి భారీగా తగ్గింది. శీతల గిడ్డంగులుగా వాటిని సుమారు అరవై లక్షల బస్తాల వరకు మిర్చి నిల్వ ఉంది. వరంగల్ ఎనుముల వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఒక్కొక్కటి ఎనభై వేల నుంచి ఒకటి పాయింట్ ఇరవై లక్షల బస్తాల నిల్వ సామర్థ్యం ఉన్న ఇరవై ఐదు శీతల గిడ్డంగులున్నాయి. ఇప్పటికే వీటిలో ఇరవై మూడు లక్షల బస్తాల వరకు నిల్వ చేశారు. ఎక్కువ ధరలు వచ్చేదాకా నిల్వ చేద్దామని గిడ్డంగులు నిండిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు.
కువైత్తో చారిత్రక సంబంధాలు. మెడికల్ కోర్సులో మిగిలిన సీట్లను ప్రత్యేకంగా కౌన్సెలింగ్ నిర్వహించండి. రాజ్ ద్వారా పొందిన ఆసక్తి స్టాంప్ డ్యూటీ అక్కర్లేదు. క్లైమాక్స్లో దొరికిన రియల్. మోదీకి కువైత్ అత్యుత్తమ పురస్కారం. గల్ఫ్ దేశం కువై కువైత్తో భారతదేశానికి చారిత్రక సంబంధాలున్నాయని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. ఫైలకా ద్వీపంలో ఇరు దేశాల మధ్య ఉన్న బలమైన వ్యాపార సంబంధాల గురించి చరిత్ర వివరిస్తుందని, పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు కూడా కువైట్తో భారత కరెన్సీ చట్టబద్ధంగా చలామణిలో ఉండేందుకు గుర్తు చే గురి చేశారు గుర్తు చేశారు. ఇరు వర్గాల దేశాల మధ్య సమైక్యతను నిదర్శనంగా కాగా ఇప్పుడు కూడా కువైట్తో భారతదేశం సమాజ వాణిజ్య భాగస్వామిగా ఉందన్నారు. ఇరు దేశాల మైత్రి బంధాన్ని మరింత బలోపేతం చేసేందుకు సాంకేతిక మొదలు దశ రక్షణ దాకా ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్లు వివరించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా శనివారం కువైత్కు చేరుకున్న ప్రధాని మోదీ ఆదివారం కువైత్తో రాజు యువరాజ్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కువైత్ వార్తా సంస్థకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ముఖ్యాంశాలు: డెబ్బై ఒకటి వేల మందికి కేంద్ర కొలువులు. కేంద్ర ప్రభుత్వం శాఖలో సోమవారం కొలువుల జాతర జరగనుంది. రోజ్గార్ మేళాలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఒకటి వేల మంది యువకులకు నియామక పత్రాలను ఇవ్వనున్నారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు కేంద్రాల్లో జరిగే రోజ్గార్ మేళా కార్యక్రమంలో ప్రధాని వర్చువల్లోనూ పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఆయా ప్రాంతాల్లో కేంద్ర మంత్రుల ద్వారా నియామక పత్రాలను పంపిణీ చేస్తారు. కేంద్ర హోంశాఖ, పోస్టల్ శాఖ, ఉన్నత విద్య, వైద్య, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఆర్థిక సేవలు తదితర శాఖలు డెబ్బై ఒకటి వేల మందిని ఒకేసారి భర్తీ చేయనున్నట్లు ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓ ఒక ప్రకటనలో తెలిపారు. ఆ తమ్ము నెయిల్స్లో ఇక నిషేధం. ఆందోళనకరంగా రైతు నేత దల్లేవాల్. వాషింగ్టన్ సాఫ్ట్వేర్ ద్వారా వాట్సాప్ వినియోగదారులపై నిఘా నిజమేనని అమెరికాలోని ఓ కోర్టు నిర్ధారించింది. పెగాసస్ సాఫ్ట్వేర్ తయారీ సంస్థ అయిన N S O group technologies America hacking చట్టాలనే కాక వాట్సాప్ నియామక నిబంధనలు కూడా ఉల్లంఘించిందని కోర్టు స్పష్టం చేసింది. ఇజ్రాయెల్లో చెందిన ఎస్ఐ గ్రూప్ టెక్నాలజీపై వాట్సాప్ వాణిజ్య సంస్థ మెటా కాలిఫోర్నియాలోని ఓక్లాండ్ న్యాయస్థానంలో ఐదేళ్ల ద్వారా దావా చేసింది. ఈ తన వినియోగదారుల్లో పద్నాలుగు వందల మంది, వీరిలో మూడు వందల మంది భారతీయులు ఫోన్లపై రెండు వేల పంతొమ్మిది మే నెలలో రెండు వారాల పాటు ఎన్ఎస్ఓ నిఘా పెట్టిందని నిరూపించింది. వైద్య కళాశాలలో ప్రవేశాలకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. నీట్ ఐదో విడత కౌన్సిలింగ్ తర్వాత కూడా లండన్ గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులో సీట్లు మిగిలితే వాటి భర్తీకి ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆదేశించింది. ఈ నెల ముప్పైవ తేదీ ఐ ముప్పైన ఐదో విడత కౌన్సిలింగ్ ముగియనుండడం గమనార్హం. దేశంలో వైద్యుల కొరత ఉందని, విలువైన సీట్లు వృధా కాకూడదన్న ఉద్దేశంతోనే ఈ ఆదేశాలు ఇస్తున్నట్లు తెలిపింది. ఈ ఒక్కసారికి ప్రత్యేక సందర్భంగా పరిగణించి ఈ ఆదేశాలు ఇస్తున్నట్లు పేర్కొంది. ఈ మేరకు జస్టిస్ బిఆర్ ఘనా గవాయ్, జస్టిస్ కెవి విశ్వనాథ్ల దర్శనం మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఆదేశాలు ఇచ్చింది. మిగిలిన కౌన్సిలింగ్ నిర్వహించాలంటూ దాఖలైన పిటిషన్పై జరిపిన ధర్మాసనం ఈ నిర్ణయాన్ని వెలువరించింది. కేవలం వెయిటింగ్ లిస్టులో ఉన్న అభ్యర్థులనే కౌన్సిలింగ్ చేసి సీట్లు కేటాయించాలని పేర్కొంది. ఈ ఏ కళాశాల నుండి కూడా అభ్యర్థులను నేరుగా చేర్చుకోకూడదని తెలిపింది. ఎన్ఆర్ఐ సీట్లలో ఖాళీ ఉంటే వాటిని జనరల్ కోటా సీట్లుగా మార్చాలని తెలిపింది. ధరణి దందాపై సీటు రెండు మూడు రోజుల ఉత్తర్వులు. గవర్నర్ చింతకు భూభారతి బిల్లు నేడో రేపో ఆమోద ముద్ర, ఆ వెంటనే ఫోర్స్ని ఆడిట్. బీఆర్ఎస్ హయాంలో అమలు చేసిన ధరణి చట్టం ఆధారంగా జరిగిన అక్రమాలపై విచారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీట్ వేసే దిశగా అడుగులు వేస్తుందని తెలిపింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. అసెంబ్లీలో దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి ప్రకటన చేయకపోయినప్పటికీ ఇప్పుడు స్పష్టమైన నిర్ణయాన్ని వచ్చినట్లు తెలిసింది. సీట్లో ఎవరికెవరికి నియమ నియమించాలన్న దానిపై ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిపింది. కాగా భూభారతి చట్టం అమలు దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. అసెంబ్లీలో భూభారతి బిల్లుకు ఆమోదం దక్కడంతో దానిని గవర్నర్ ఆమోదం కోసం పంపారు. ఆర్ఓ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు భూభారతి చట్టానికి గవర్నర్ ఆమోద ముద్ర వేసిన వెంటనే చట్టంగా మారుతుంది. ఇరవై ఒకటి సెక్షన్లతో కూడిన బిల్లును పంతొమ్మిది సెక్షన్లకు చెందిన క్లాజులతో మరికొన్ని జోడించామన్నారు. ఆ తర్వాత వివిధ దానాలు ఖరారు కానున్నాయి.
ఈ మేరకు ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుంది. ఉభయ సభల్లో ఆమోదం పొందిన బిల్లులు గవర్నర్ ఆమోదానికి వెళ్ళాయి. కాగా ధరణి ముసుగులో జరిగిన అక్రమాలన్నీ బయట పెడతానని, దీని వెనుకాల ఎంత పెద్దవారున్నా వదిలే ప్రసక్తే లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. గత పదేళ్లలో చోటు చేసుకున్న భూ ఆక్రమణల మీద సమగ్ర విచారణ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అసెంబ్లీలో దీనిని ప్రకటన చేయలేదు. కానీ రేపో మాపో తెలుస్తుంది. ధరణి వల్ల సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల అసైన్డ్ భూములు అన్యాక్రాంతమైనాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఇబ్రహీంపట్నం పరిధిలోని పదివేల ఎకరాలు అన్యాక్రాంతం చేశారని ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. అక్కడ ఎవరు పది కోట్ల విలువ ఉంటుందని అన్యాక్రాంతమైన ఇరవై ఐదు వేల ఎకరాల భూముల మొత్తం విలువ రెండు పాయింట్ యాభై లక్షల కోట్లుగా అంచనా వేస్తుంది. సైబర్ మోసాలు. నగరంలో పెట్టుబడుల మోసాలకు సంబంధించిన కేసులు ఎక్కువగానే నమోదయ్యాయని సిపి తెలిపారు. సైబర్ బాధితులు రూ రెండు వందల తొంభై ఏడు కోట్లు సైబర్ నేరగాళ్లు పోగొట్టుకున్నారని, ఆ నగదులో నలభై రెండు కోట్లు రికవరీ చేశామని తెలిపారు. సైబర్ నేరకా నేరాల్లో ముప్పై శాతం మంది డి డిటెక్షన్ పెరుగుదల కనిపించిందని, వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఐదు వందల మంది సైబర్ నేరగాళ్లు అరెస్టు చేశామన్నారు. సింగరేణి సీఎండీ పదవీ కాలం పొడిగింపు. భాగ్యనగరంలో నేరాలు. సింగరేణి బొగ్గు గనుల సంస్థ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న బలరాం నాయక్ పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగించే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన పూర్తి అదనపు బాధ్యతలు chairman and M D director finance కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఆగని జలచౌర్యం. దక్షిణ తెలంగాణకు జలదాయిని అయిన కృష్ణా జ జలాల్లో వాటా పెంపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ట్రిబ్యునల్గా ప్రారంభానికి జలచౌర్యానికి పాల్పడుతుందని పో ఉంది. పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం పెంపుకు రోజు రోజుకు ఎనభై ఎనిమిది వేల క్యూసెక్ల నీటి కృష్ణా పరివాహక ప్రాంతాల అవ అవకతవకలను తరలిస్తుందని రాష్ట్ర నీటిపారుదల కృష్ణా జల శాఖ కృష్ణా ట్రిబ్యునల్ చేసిన ఫిర్యాదుపై విచారణ జరుగుతున్నప్పటికీ ఏపీ ప్రభుత్వం నీటి తరలి నీటి తరలింపుకు నిలిపివేయడం లేదని తెలంగాణ ఆందోళన వ్యక్తం చేస్తుంది. దక్షిణ తెలంగాణ అవసరాల కోసం కృష్ణా పరివాహక ప్రాంతంలో ప్రాజెక్టులను అదనంగా నాలుగు వందల సెంటీమీటర్ కోసం ట్రిబ్యునల్గా పట్టుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అభివృద్ధి నిధులు అభివృద్ధికి నిధులు ఇవ్వండి.
నిజామాబాద్ జిల్లా నూతనంగా మంజూరైన నవోదయ పాఠశాలకు స్థలాలను కేటాయించాలని, జిల్లాలో పలు అభి అభివృద్ధి పనుల తాలూకు బిల్లులను కాంట్రాక్టర్లకు చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డిని నిజామాబాద్ నిజామాబాద్ ఎంపీ అరవింద్ కోరారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో అధికా ఆదివారం ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీ హైదరాబాద్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరిగింది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో కలిసి సీఎంను అభివృద్ధి సీఎంను ఎంపీ అరవింద్ కలిశారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయాలు సహా రాష్ట్రాభివృద్ధి సీఎంతో ఎంపీ అరవింద్ చర్చించారు. ఇటీవల కేంద్ర కేబినెట్ జగిత్యాల, నిజామాబాద్ జిల్లాలో నవోదయ పాఠశాలను ప్రారంభ కేంద్రం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ రెండు జిల్లాల్లో నవోదయ ఏర్పాటుకు ఒక్కో ఒక్కచోట సుమారు ఇరవై ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం అందజేయాలని సీఎం సీఎంకు వివరించారు. అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో కొనసాగుతున్న రైల్వే ప్రాజెక్టులను సీఎంకు సీఎంను వివరించారు. మాధవనగర్లో ఆర్ఓబి యాభై యాభై పద్ధతిలో మంజూరు అయిందని, అడవి మామిడిపల్లి ఆర్బీఐ నిధులకు కాంట్రాక్టులు తెలుస్తుంది సీఎంకు విన్నవించారు. బిల్లులో జాప్యం కారణంగా పనులు ఆలస్యమవుతున్నాయని సీఎంకు వివరించారు. నలభై లక్షల మందికి రైతు భరోసా. దాదాపు నలభై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చే అవకాశం తెలుస్తున్నది. ఇప్పటికీ రైతు భరోసా నుంచి అసెంబ్లీలో చర్చ నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం అమలుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ ద్వారా పథకం నిబంధనలు వర్తింపజేస్తామంటూ పరోక్ష సంకేతాలను ఇచ్చిందని రాజకీయ, వ్యవసాయ రంగ వర్గాలు భావిస్తున్నాయి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాలో రై సంఖ్యలో భారీగా కోత పడే అవకాశం ఉన్నది. గతంలో బీఆర్ఎస్ సర్కారు ప్రతి సీజన్లో సుమారు డెబ్బై లక్షల మందికి రైతు బంధు కింద పెట్టుబడి సా సాయం అందించింది. కేంద్ర ప్రభుత్వం సీఎం కిసాన్ పథకం కింద ముప్పై లక్షల బంధు అర్హతలతో పోలిస్తే సీఎం కిసాన్ అర్హులు నలభై లక్షల మంది తక్కువ. కాంగ్రెస్ సర్కారు పీఎం కిసాన్ నిబంధనలను అమలు చేస్తే నలభై లక్షల మందికి పైగా రైతులకు పెట్టుబడి సాయంలో కోత కోయడం మంచిది. మరో ఇద్దరు రైతులు పెట్టుబడి సాయం అందక భూ సమ పరిష్కారం. వీఆర్ఓ వీఆర్ఓలతో తొలగింపు, రెవెన్యూ అస్తవ్యస్తం తిరిగి గ్రామస్థాయిలో వీఆర్ఓల వ్యవస్థ. తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రామరెడ్డి.
రైలింగ్ పై నుంచి పడి విద్యార్థిని దుఃఖసాగరంలో గురుకులం. గేదెల పంపకం భారీ అవినీతి. సిద్దిపేట జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ గేదెల పథకం అమల్లో భారీ అవినీతి జరిగిందంటూ సమాచారం. సరఫరా సరఫరాదారులతో ఎస్సీ కార్పొరేషన్ పశు సంరక్షణ శాఖ అధికారులు కుమ్మక్కై అందిన కాడికి దోచుకుంటున్నారనే ఆరోపణలు తేలుతున్నాయి. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఒకే సరఫరాదారుడి వద్ద యూనిట్లు కొనుగోలు చేయడంతో పంపిణీ చేసిన గేదెల్లో కొన్ని పాలు ఇవ్వకపోగా మరికొన్ని పాలు ప్రారంభిస్తుండటంతో లబ్ధిదారుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. వందేళ్ల విశ్వాసం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గాలి అనిల్ కుమార్ ఘనంగా అనిల్ కుమార్ జన్మదిన వేడుకలు. అనాథాశ్రమంలో చిన్నారులతో కలిసి కేక్ కటింగ్. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ. టిప్పర్ అతివేగం. రైతు భరోసాపై మంత్రులు, ఎమ్మెల్యేలు నిలదీయండి. భారత్ హయాంలో మొత్తం పదకొండు సీజన్లలో డెబ్బై మూడు వేల కోట్లు రైతుల ఖాతాలో వేశాం. ఎన్నికలు గెలిచినా ఎలాగైనా అధికారంలోకి రావాలని కాంగ్రెస్ ఎకరాకు పదిహేను వేల కోట్ల చొప్పున ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. పీవీ సేవలు చిరస్మరణీయం. బహుభాషా కోవిదులు, మాజీ మంత్రి దివంగత పీవీ నరసింహారావు సేవలు చిరస్మరణీయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. సంస్కరణలతో దేశ ఆర్థిక ప్రగతికి దిశా నిర్దేశం. పీవీ వర్ధంతి నేపథ్యంలో ఆయన సేవలను సీఎం రేవంత్ స్మరిస్తున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం ఆదివారం ఓ ప్రకటన విడుదల చేసింది. మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ ఇదే సమయానికి కలుద్దాం.